Hey hi hello good morning. నేనైతే పొద్దున్నే మూడున్నరకేమో లేచిన. ఇంకా ఇవాళనైతే మాకైతే పండగ స్టార్ట్. అంటే ఈరోజు అమావాస్య, ఉగాదికి ముందు రోజు అమావాస్య రోజు అయితే మేమైతే దేవుని అయితే పెట్టుకుంటాం. అంటే ఉగాది మాకు ఒక రోజు కాదు, మూడు రోజులు అయితే ఉంటుంది. మేము మూడు రోజులు అయితే జరుపుకుంటాం. మొదటి రోజు అమావాస్య రోజు, రెండవ రోజు ఉగాది రోజు, మూడవ రోజు ఉగాది తెల్లారి. మూడు రోజులైతే మేమైతే పండగనైతే సెలబ్రేషన్ అయితే చేసుకుంటాం. ఇంకా ఈ మూడు రోజులు అంటే ఓన్లీ మా క్యాస్ట్, నాకు తెలిసిన వరకు అయితే మా క్యాస్ట్లోనే ఈ పండగని ఇంత మూడు రోజులు అయితే జరుపుకుంటారు. ఇంకా ఎవరు అంటే దీని ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే చూస్తారు మీరు. ఇంకా పొద్దున్నే అయితే నేనైతే లేచిన, అసలు నా ఫేస్ ఎందుకో మొత్తం ఇట్లా చబ్బీగా అయింది, మొత్తం వాపులాగా వచ్చింది. అసలు ఎందుకో నాకు కూడా అర్థం కాలేదు. ఇంకా నేనైతే పొద్దున్నే పని తీరడం అసలు కష్టమని నైటే మొత్తం కొంచెం నీట్గా చేసి అయితే పెట్టుకున్నా. ఇంకొక సింకులు అయితే ఒక నాలుగైదు బోళ్ళు అయితే ఉన్నాయి, అవైతే తోముకుంటే అయిపోతుంది. గ్యాస్ బండ కూడా కడిగి అయితే పెట్టుకున్నా. ఇంకా గ్యాస్ పొయ్యి కూడా కడిగి బొట్లు అయితే పెట్టిన. ఈ గ్యాస్ పొయ్యికి అయితే ఒక చిన్న స్టోరీ ఉంది. ఇదైతే దీనికైతే ఇరవై ఐదు సంవత్సరాలు నేను పుట్టినాక మా అమ్మ కొన్నదంట. దీన్ని అయితే మా పిన్ని వాడింది, నేను వాడినా, మా అమ్మ వాడింది, ఇంకా ముగ్గురు నలుగురం వాడినాం దీన్ని. అయినా ఇది ఎట్లుందో అట్లనే ఉంది. ఇంకా మంచిగా నేనైతే ఇంట్లో మొత్తం సదిరేసి పెట్టుకున్నా. ఇంకా ఈ వాటర్ బాటిల్ చూపెడతానంటే మా పిల్లలు అయితే వాటర్ బాటిళ్ళతో అయితే మస్తు ఆడతారు. ఇంకా కొన్న బాటిల్ ఎందుకని ఇవి గోవా చూసి ఇక పారేయకుండా అవైతే మొత్తం అట్లా జమేసి పెట్టిన. ఇంకా తర్వాతనైతే దీపం అయితే ముట్టియాలి స్నానం అయిపోయిన తర్వాత. ఇంకా ఇల్లు అయితే నీట్గానే ఉంది, కానీ పైన ఇట్లా నిన్న నైట్ చేసింది కదా, మార్నింగ్ అయితే పాచి పని అయితే ఎట్లా వేయాలి కదా, ఊడ్చి తుడిచి అయితే వాటర్ అయితే గ్యాస్ పైన పెట్టుకున్నా. ఇంకా తర్వాత అయితే ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టిన. ఇంకా మేమైతే ఒక కార్నర్కి వేయాలి ముగ్గు, లేకపోతే మా పిల్లలు అయితే తొక్కి మొత్తం అలాగే పసుపు కుంకుమతో ఇంట్లోకి వస్తారు. అందుకే నాకు జారి పడతారు మళ్ళీ, అది రాయి ముగ్గు కాబట్టి ఒక పక్కకైతే వేసిన. చూడండి కొంచెం నీట్గా ఉంది కదా. ఇక మా పిల్లలు అయితే మాత్రం మొత్తం అంగడంగడి గందరగోళం అవుతుంది. ఇంకా నేనైతే పొద్దు అంటే తెల్లారక ముందు అయితే తల స్నానం అయితే చేసిన. ఇంకా తల స్నానం చేసి మంచిగా నీళ్ళు పట్టి దేవుడి దీపం అయితే ముట్టియాలి. ఇంకా ఈ విషయంలోకి వస్తే, ఇవాళ పండగ విషయంలోకి వస్తేనైతే ఇది ఓన్లీ మా క్యాస్ట్ వాళ్ళే చేసుకుంటారు. ఇందులో ఐదు కులాలు ఉంటాయి కదా, అంటే వడ్ల వాళ్ళు, ఏ పని చేసేవాళ్ళు ఆ పని పనిముట్లను, అంటే వడ్ల పని చేసేవాళ్ళు దువ్వడ మిషన్, అట్లాగే మిషన్స్ ఉంటాయి కదా అవి. ఇవి మా ఐదు కులాలు అంటే వడ్ల, కమ్మరి, కంచరి, శిల్పులు, కంసలి, కమ్మరి వాళ్ళు, ఇట్లా ఐదుగురం ఉంటాం కదా. ఈ ఐదుగురు అయితే ఈ ఉగాది రోజుకు ముందు రోజు అమావాస్య రోజు అయితే దేవుళ్ళని అయితే పెట్టుకుంటారు. ఆ దేవుళ్ళని పెట్టుకొని మూడు రోజుల దాకా కదిలించకుండానే ఉంటారు. ఇది మా పద్ధతి. ఆ రోజైతే మంచిగా మాకు మూడు రోజులైతే మంచిగా ఎంజాయ్ అనిపిస్తుంది. ఇంకా ఈ వాటర్ బాటిల్ అయితే నింపి అయితే దేవుడి దీపం అయితే ముట్టించిన.
ఇంకా ఇంట్లో అయితే ఇంకా వంట చేయాలి కదా అమావాస్య రోజు, మేమైతే పప్పు అయితే వేయము. ఇంకా పప్పు వేయొద్దని నైటే బొబ్బర్లు అయితే నానబెట్టిన. ఈ బొబ్బర్లు అయితే కర్రీ అయితే వేయాలి. చేసి ఇంకా అంటే మేమైతే సొంతంగా దేవుడిని అయితే పెట్టుకోమంటే పెద్దవాళ్ళు పెడతారు కదా, అక్కడికి వెళ్ళి అయితే మొక్కుతాం. ఇంకా ఈ విషయానికి వస్తేనైతే ఫస్ట్ అమావాస్య రోజు ఏ పనిముట్లు అంటే ఏ వృత్తి చేసేవాళ్ళు ఆ పనిముట్లు అయితే దేవుడి దగ్గర ఒక మండపం ఏర్పాటు చేసి అందులో కంపల్సరీగా మనం చేసే పనిముట్లు అయితే అందులో పెట్టి ఫస్ట్ పీట పెట్టి దానిపైన ముగ్గు పెట్టి తర్వాత పనిముట్లు అందులో పెట్టి పసుపు కుంకుమ వేసి తర్వాతనైతే ఒక ఈ ఉగాది పండగకి అయితే కంపల్సరీ కావాల్సినవి అయితే పూలు ఉంటుంది, అవైతే కావాలి పూలు. ఆ పూల పేర్లు ఏంటంటే తీగదరి పూలు అని ఉంటాయి. ఆ తీగదరి పూలు అయితే తప్పకుండా అంటే తప్పకుండా కావాలి. ఆ పూలను తీసుకొని వచ్చి ఆ మండపం చుట్టూ ఏర్పాటు చేసి అండ్ మామిడి ఆకులతోనైతే డెకరేట్ అయితే చేస్తారు. అంటే ఇప్పుడు మీకు చూపెడతా ఎలానో అది నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నా, మండపం అయితే చూపెడతా. ఆ పూలతోనైతే డెకరేషన్ అంటే మండపం ఏర్పాటు చేసి ఇంకా తర్వాత విస్తరాకులు అయితే కుడతారు తప్పకుండా. మర్రాకులతోని కొత్త చీపురు పుల్లలతోని మర్రాకులు ఆకులతోని విస్తారి కుట్టి అందులో అయితే ప్రసాదం అయితే పెడతారు. ఇంకా మా పిల్లోడైతే చూడండి ఎట్లున్నాడో. ఇంకా నేనైతే ఇంట్లో చిన్న పని ఉంటే అయితే బట్టలు ఉంటే బట్టలు ఆరేసి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే నేనైతే బయలుదేరుతున్నా. నా చబ్బీస్ ఫేస్ అయితే ఇంకా పోలేదు. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే నేనైతే ఎల్లమ్మ మొక్కుతా అని చెప్తే నేను ఒక జాకెట్ ముక్క ఒక కుడుకనైతే పట్టుకుని అయితే పోతాను. మా చిన్నోడికి పెద్దోడికి చెవి పోటు వచ్చినప్పుడు మేమైతే మొక్కినాం. ఇంకా ఇట్లా ఇగో ఇలాగనైతే పందిరినైతే డెకరేషన్ అయితే చేస్తారు. అంటే దేవుని మండపం తప్పకుండా వేయాలి. ఇక్కడ మా పెద్దమ్మనైతే ఎల్లమ్మ మొక్కింది, నేను కూడా మొక్కుతున్నా. ఈ ఫస్ట్ రోజు ఉగాది పండుగ ఫస్ట్ రోజు అయితే ఎక్కువ అయితే ఏం ప్రాసెస్ ఉండదు, ఓన్లీ అన్నం వండి తర్వాత గోధుమ పిండితోనైతే చక్కెర కలిపి అయితే ప్రసాదం అయితే పెడతారు. ఇది ఫస్ట్ రోజు. మామూలుగా అంటే మామూలుగా తొందరగా అయిపోతుంది పూజ, కానీ మండపం ఏర్పాటు చేసుడు, పూలకు పోవడం ఇట్లాంటిది ఒక ప్రాసెస్ అయితే కొంచెం ఉంటుంది. ఇంకా ఉగాది రోజు అయితే చాలా ఉంటుంది. ఇంకా ఉగాది తెల్లారైతే ఇంకా బాగుంటుంది. అసలు యాక్చువల్లీ బాగా మందికి తెలిసిందంటే ఒకటే ఒకటి ఉగాది రోజు, కానీ చాలామందికి ఇది తెలియనే తెలియదు. ఈ పండగ మాత్రం మాకు మూడు రోజులు ఉంటుంది. ఇంకా ఇప్పుడు కాదు, మేము చిన్నగా ఉండేటప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఒక పండగ అంటే కన్నుల పండగ ఉండేది. అసలు ఎంత బాగుండేది, అసలు చెప్పిన మాటల్లో చెప్పలేనంత బాగుండేది. ఇప్పుడు వీటిని అయితే మేమైతే చాలా అంటే చాలా మిస్ అవుతున్నాం. ఇంకా దేవుడి దగ్గర దండం పెట్టుకొని అయిపోయింది. దండం పెట్టుకోవడం అయిపోయిన తర్వాత మా కోడల్ని అయితే చిన్న ఫోటో షూ ఫోటో తీద్దామని, షూట్లను అంత పెద్ద మాటలు ఎందుకులేండి కానీ ఫోటోలు అయితే తీద్దామని అయితే మామిడాకులతో చిన్న డెకరేషన్ చేద్దామని అయితే ఒకటైతే లెగ్గిన్ ప్యాంట్ ఉంటే దాన్ని అయితే ఇట్లా చెట్టులాగా అయితే పెట్టి మిగతా అయితే మామిడి కొమ్మలతోనైతే ఒక చెట్టులాగా వేసి దాన్ని అయితే ఫోటోలు తీద్దామని అయితే మేమైతే రెడీ అయితే చేస్తున్నా. ఇంకా దానికైతే టూ మంత్స్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా మా వదిననైతే అన్నయ్యనైతే అప్పటికప్పుడైతే మామిడాకులు లేకపోతే నిమిషంలో పోయి తీసుకొని వచ్చిండు బిడ్డ కోసము, అట్లుంటుంది. ఇంకా నేనైతే నాకు తోచినట్టు ఒకటి యూట్యూబ్లో సెర్చ్ చేసిన, అదైతే కనబడ్డది. ఏదో సింపుల్గానైతే రెడీ చేసిన. ఇంకా మా చిన్నోడైతే ఆగమాగం చేస్తాడు, అసలు ఆగడమే లేదు. ఇంకా మామిడి ఆకులు ఉంటే మామిడికాయలు మామిడి ఆకులతోనైతే చిన్నగా డెకరేషన్ అయితే చేసినాం. ఇక చూడండి ఎంత బాగా వచ్చిందో, నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఏముంది, దాన్ని చిన్నదాన్ని అయితే పడుకోబెట్టి మంచిగా ఒక పది పదిహేను ఫోటోలు తీసి చిన్న వీడియోలు అయితే తీసినాం. ఇంకా దానికి మ్యాచింగ్ గాజులు కూడా ఎత్తారు. ఇక చూడండి నేను ఎలా డెకరేషన్ చేసిన, బాగుందా? తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఇంకానైతే మా ఉగాది పండగ వీడియోనైతే ఉగాది రోజు అండ్ ఉగాది తెల్లారైతే అస్సలు మిస్ చేయొద్దు. తప్పకుండా మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోకండి. మీలో ఇలాగ ఎవరైనా ఉగాది పండగ సెలబ్రేషన్స్ చేసుకునే వాళ్ళు ఉంటే నాకైతే కామెంట్ చేయండి. ఇంకానైతే దాన్ని అయితే పడుకోబెట్టి ఫోటోలు అయితే తీసినాం. ఇంకా విచిత్రం ఏంటంటే మా అన్నయ్య కూడా దాన్ని పక్కకు పడుకొని ఫోటోలు అయితే దిగిండు, వానికి కూడా ఫోటోలు తీయమని. ఇంకా లాస్ట్కు అది ఫోటోలు మొత్తం తీసుడు అయిపోయినాక లాస్ట్కి ఇట్లా లేచింది, కళ్ళు తెరిచింది, మొత్తం అయితే పడుకొనే ఉంది. ఎంత లేపినా అయితే లేవలేదు. లడ్డుకు లడ్డు చబ్బీగా ఉంది మా చిన్నది. ఫోటోలు ఇలా కనబడుతుంది కానీ రియల్గా కొంచెం బాగానే ఏంటి కొంచెం తక్కువనే ఉంది. ఫోటోలో కొంచెం బాగా లడ్డు కనబడుతుంది. ఇంకా అయితే ఫోటోషూట్ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికైతే వెళ్ళినాం. ఇంటికి వెళ్ళి మొత్తం బ్యాగ్ అయితే దగ్గర పెట్టుకున్నా. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్దామని ఇంకా నైట్ ఎనిమిదిన్నరకు బయ బయలుదేరినాం మేమైతే. ఇంటికి వెళ్ళేసరికి అయితే నైన్ థర్టీ అయితే దాటింది. ఇంకేముంది, మంచిగా పోయి పడుకున్నాం.